Hi friends, welcome to A K P Study Circle. ఈరోజు వీడియోలో RRB JE సంబంధించి ఇంపార్టెంట్ అప్డేట్ అని డిస్కస్ చేయబోతున్నాం. RRB JE సంబంధించి నెంబర్ ఆఫ్ వేకెన్సీస్ అనేవి కన్సర్న్ డిపార్ట్మెంట్ నుంచి అప్రూవల్ అవ్వడం జరిగింది. సో సో ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయి, ఎన్ని వేకెన్సీస్కి నోటిఫికేషన్ అనేది రిలీజ్ చేయబోతున్నారు అనేది మనకి రావడం జరిగింది. అది మనం ఈ వీడియోలో డిస్కస్ చేయబోతున్నాం. సో ఆర్ఆర్బి జూనియర్ ఇంజనీర్ మొత్తం రెండు వేల ఐదు వందల డెబ్బై వేకెన్సీస్ ఉన్నాయి. రెండు వేల ఐదు వందల డెబ్బై వేకెన్సీస్ ఉన్నాయి. Thirty five categories, so different type of పోస్టులు అనమాట ఇవి. అవి ఏంటంటే జూనియర్ ఇంజనీర్ పోస్టులు ఉన్నాయి, అదేవిధంగా depot material superintendent and chemical and metallurgical assistant. So దీనికి సంబంధించి రెండు వేల ఐదు వందల డెబ్బై వేకెన్సీస్ అనేవి ఉన్నాయి. సో ఈచ్ ఈచ్ పోస్ట్కి ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయనేది మనం డిస్కస్ చేద్దాం. అండ్ ఇందులో చూసుకున్నట్లయితే junior engineer electrical design drawing estimation సంబంధించి సో పద్నాలుగు వేకెన్సీలు అనేవి ఉండడం జరిగింది. And junior engineer electrical E M U సంబంధించి డెబ్బై ఏడు వేకెన్సీలు, అదేవిధంగా junior engineer electrical general services సంబంధించి నూట పన్నెండు వేకెన్సీలు ఉన్నాయి. జూనియర్ ఇంజనీర్ ఎలక్ట్రికల్ టీఆర్టీ సంబంధించి తొంభై ఎనిమిది వేకె తొంభై ఐదు వేకెన్సీలు, జూనియర్ ఇంజనీర్ ఎలక్ట్రికల్ సంబంధించి నలభై ఐదు వేకెన్సీలు. అలాగా సో డిఫరెంట్ సబ్ డిపార్ట్మెంట్ సంబంధించి ఎన్ని వేకెన్సీస్ అనేవి ఇందులో ఇవ్వడం జరిగింది, మీరు చూడొచ్చు. అండ్ అదేవిధంగా T R S, so junior engineer electrical T R S సంబంధించి నూట పదిహేడు వేకెన్సీలు అనేవి ఉన్నాయి. అండ్ వర్క్షాప్ సంబంధించి ఇరవై తొమ్మిది, అండ్ జూనియర్ ఇంజనీర్ బ్రిడ్జ్ సంబంధించి ముప్పై నాలుగు, junior engineer civil or design drawing estimation నూట ఐదు వేకెన్సీలు అనేవి ఉన్నాయి. And junior engineer civil or design drawing estimation సంబంధించి నాలుగు వందల ఇరవై ఐదు. సో ఎక్కువ చాలా ఎక్కువ వేకెన్సీస్ ఉన్నాయి దీనికి సంబంధించి. సో అదేవిధంగా జూనియర్ ఇంజనీర్ వర్క్స్ సంబంధించి నూట నలభై ఆరు వేకెన్సీలు అనేవి ఉన్నాయి. ట్రాక్ మిషన్ సంబంధించి నూట ఇరవై ఒకటి. సో అదేవిధంగా రిమైనింగ్ కూడా మీరు చూడొచ్చు. జూనియర్ ఇంజనీర్ సివిల్ వర్క్షాప్ సంబంధించి ఎనిమిది వేకెన్సీలు అనేవి ఉన్నాయి. Junior engineer carriage and wagon రెండు వందల తొంభై ఒకటి వేకెన్సీలు ఉన్నాయి. And chemical and metallurgical assistant mechanical సంబంధించి అరవై మూడు వేకెన్సీలు ఉన్నాయి. Junior engineer mechanical design and drawing estimate సంబంధించి ఇరవై ఒకటి వేకెన్సీలు ఉన్నాయి. సో దీనికి సంబంధించిన లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది, మీరు అవి కూడా చూడొచ్చు. And highest vacancy junior engineer mechanical సంబంధించి ఇక్కడ నూట పంతొమ్మిది వేకెన్సీలు ఇవ్వడం జరిగింది. And junior engineer mechanical workshop సంబంధించి నూట అరవై ఆరు వేకెన్సీలు అనేవి ఉన్నాయి. జూనియర్ ఇంజనీర్ సిగ్నల్ సంబంధించి చూసుకున్నట్లయితే తొంభై వేకెన్సీలను ఇవ్వడం జరిగింది. So total so depot material superintendent సంబంధించి నూట తొంభై ఐదు వేకెన్సీలు. అదేవిధంగా టోటల్ వేకెన్సీస్ ఏంటంటే RRB JE సంబంధించి రెండు వేల ఐదు వందల డెబ్బై వేకెన్సీస్ అనేవి ఉండడం జరిగింది.
సో కన్సర్న్ డిపార్ట్మెంట్ నుంచి రీసెంట్గా అప్రూవల్ అయ్యి అనమాట. ఇవి ఎన్ని వేకెన్సీస్ అంటే రెండు వేల ఐదు వందల డెబ్బై వేకెన్సీస్ అనేవి సో అప్రూవల్ అవ్వడం జరిగింది. అండ్ ఈ యొక్క వేకెన్సీ సంబంధించి నోటిఫికేషన్ కూడా అతి త్వరలో వస్తుంది, అప్లై లింక్ కూడా వస్తుంది. అప్పుడు దాని యొక్క వీడియో చేయడం జరుగుతుంది. దాని యొక్క సిలబస్ అండ్ అదర్ డీటెయిల్స్ కూడా డిస్కస్ చేస్తాను. And thanks for watching this video. Please like this video and share this video with your friends, and don't forget to subscribe this channel for more videos. Thank you.